ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేను నుండి డిసెంబర్ ఇరవై మూడు వరకు ఈ వారం Kumbha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చంద్రుడికి సంబంధించి బృహస్పతి మూడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ఆరోగ్యపరంగా మంచి నోట్లో ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆరోగ్యంలో సానుకూల మార్పులు వస్తాయి. ఫలితంగా మీరు ఈ కాలంలో జిమ్లో చేరాలని నిర్ణయించుకోవచ్చు. వారం ప్రారంభంలో మీరు అనేక వనరుల నుండి డబ్బు సంపాదించడంలో విజయం సాధిస్తారు. చంద్రరాశికి సంబంధించి శని పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ సమయంలో మీరు మీ బంధువులకి ఆర్థిక సహాయం చేయవచ్చు. కానీ సకాలంలో తిరిగి చెల్లించని వారికి రుణాలు ఇవ్వవద్దని సలహా ఇస్తారు. ఇతరుల ప్రయత్నాల నుండి మీ పనికిరాని ప్రయత్నాన్ని తొలగించడం వల్ల ఈ వారం మీరు కొంతమంది కుటుంబ సభ్యులతో గొడవ పడవచ్చు. అందువల్ల మీ అలవాట్లలో మార్పు తెచ్చుకోండి మరియు ఇతరుల పనుల్ని మెచ్చుకోండి మరియు వారి పని నుండి లోపాలు తొలగించడానికి ప్రయత్నించండి. వృత్తిపరంగా ఈ వారం మీ రాశికి చాలా మంచిది. ఎందుకంటే ఈ సమయంలో నక్షత్రాలు మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటాయి కాబట్టి మీరు మీ వృత్తిలో చాలా అదృష్టాన్ని కలిగి ఉంటారు. ఈ వారం విద్యారంగంలో ఈ రాశికి చెందిన విద్యార్థులు చాలా అనుకూలంగా ఎదురు చూస్తున్న పరీక్షల్లో మెరుగైన ఫలితాలు పొందుతారు. ఎందుకంటే ప్రారంభంలో చాలా మంది విద్యార్థులు చదువుపై ఏకాగ్రతగా ఉంటారు మరియు దానివల్ల వారు విజయం సాధిస్తారు. ఇక Kumbha rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే శనిగ్రహం కోసం శనివారం యాగహవనం చేయండి. తద్వారా శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Kumbha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్దెనిమిది, ఇరవై రెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.